నమస్తే, welcome to V2 news. న్యూస్ల ముందుగా హెడ్లైన్స్. Srikalahasti లో జోరుగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, పెద్ద సంఖ్యలో కొనసాగుతున్న చేరికలు. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస పూజలు, స్వామి అమ్మవార్లకు వేడుకగా కళ్యాణోత్సవం. హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై ఏపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం Srikalahasti లో అవగాహన కార్యక్రమం నిర్వహించిన వైద్యులు. కుప్పంలో రెండో రోజు సీఎం చంద్రబాబు పర్యటన, పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నారని వెల్లడి. తిరుమలలో వేడుకగా కోయిలల్వార్ తిరుమంజన సేవ, వైకుంఠ ఏకాదశి రానున్న సందర్భంగా ఆలయ శుద్ధి నిర్వహించిన అధికారులు. srikalahasthi నియోజకవర్గంలో జోరుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో బూత్ నంబర్ 89లో tirupati ఎస్టీ సెల్ పార్లమెంటు అధ్యక్షుడు సుబ్బయ్య ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. srikalahasthi నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోంది. ఈ నేపథ్యంలో బూత్ నంబర్ 89లో tirupati ఎస్టీ సెల్ పార్లమెంటు అధ్యక్షుడు సుబ్బయ్య ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డులోని అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా 100 రూపాయలు కట్టి టీడీపీ సభ్యత్వ నమోదుని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్టీ సెల్ tirupati పార్లమెంటు అధ్యక్షుడు సుబ్బయ్య మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, కేవలం 100 సభ్యత్వంతో టీడీపీ కార్యకర్తలకు 5 లక్షల వరకు ప్రమాద బీమా, వారి కుటుంబ సభ్యులకు విద్య, వైద్యం, ఉపాధి కోసం సహాయంకై సభ్యత్వ నమోదుతో ప్రమాద బీమాను రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జాల సుధీర్ రెడ్డి ఆదేశం మేరకు ఇప్పటికే srikalahasti నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు ఇప్పటికే 70,000 పైచిలుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహించున్నామని, మరో 6 రోజుల్లో లక్షకు పైగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు.
ఏం పర్వాలేదు.
అక్క నీ దగ్గర సరే కార్డు కో, నీ దగ్గర ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకోక.
గౌరవనీయులు మాన్యశ్రీ పూజ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు లోకేష్ బాబు గారు, అలాగే srikalahasti శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అధికారం వచ్చిన 6 నెలల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ ఉద్దేశంతో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు పార్టీ సభ్యత్వం 100 రూపాయలు పెట్టి చేసుకుంటే 2 లక్షల రూపాయలు ఉచిత బీమా ఇవ్వడం జరిగింది కార్యకర్తలకైతేమి ప్రజలకైతేమి అందరికీ. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో కొత్తగా 100 రూపాయలు ఇచ్చి సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయలకి పెంచడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో, కార్యకర్తల మీద ఎంత చిత్తశుద్ధి ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది, అన్యాయం చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు. అలాగే srikalahasti నియోజకవర్గంలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా మహత్తరమైన కార్యక్రమం ఇప్పటికీ srikalahasti నియోజకవర్గంలో 55,000 సభ్యత్వ కార్డులు చేయడం జరిగింది. ఇంకా 1 లక్షకి కార్యకర్తలు ప్రయత్నిస్తున్నాం, 1 లక్ష పైన చేయాలని. ఇంకా 6 రోజులు టైం ఉంది. ఈ 6 రోజుల్లో 1 లక్ష పైన సభ్యత్వాలు కార్యకర్తలంతా కలిసి చేస్తామని అనుకుంటున్నాం. ఈ విధంగా పేదల పట్ల గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 5 లక్షల బీమాని ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజానీకము 5 లక్షల రూపాయలు బీమాని సద్వినియోగం చేసుకోవాలి. కేవలం 100 రూపాయలతో 5 లక్షలు. తర్వాత ఆ కుటుంబంలో చేసుకున్న వ్యక్తి చనిపోతే ఆ రోజు ఎత్తుబడి ఖర్చులు, మట్టి ఖర్చులకు గాను 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే 15 రోజులు నెల లోపల వాళ్ళ ఇంటికి కోల్పోయిన వారికి 5 లక్షలు బీమా వర్తిస్తుంది. 5 లక్షల రూపాయల డబ్బులు ఇంటికి చేరతాయి. ప్రతి ఒక్కరూ దీనికి ఈ సభ్యత్వం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ధనుర్మాసం 22వ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఇంటి ఉత్సవ మూర్తిని గొబ్బెమ్మగా పిలువబడే గౌరీదేవి అలంకారం పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చాల మధ్య ఆలయ ప్రాకారోత్సవం, 4 మాడవీధుల్లో నగరోత్సవం కండ్ల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent, temple inspector Hari Yadav, Nagabhushanam, temple ఆలయం సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో ధనుర్మాసం మంగళవారం సందర్భంగా నిత్య కళ్యాణోత్సవం సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవల్లో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం సందర్భంగా జరిగిన నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా మంగళవారం నిర్వహించిన నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రవక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ లోకేష్ రెడ్డి, వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అవన్నీ కూడా నిర్విఘ్నంగా.
నెరవేరాలని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారిని ప్రార్థన చేయాలి. తాంబూలానంతరం ఆనంద కర్పూర పాపోదరికాపరిత్రాణాయ పరమాత్మా రామచంద్రమః మహిమాత్మయా దేవా శరణాగతవత్సలః భావేన రక్ష రక్ష మహేశ్వరః. ఆవాహన దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణం పూజాం సమర్పయామి. పునర్పూజ. శ్రీకాళహస్తీశ్వర స్వామి పరిపూర్ణ ఆ పుష్పాన్ని వెనక వదిలేయండి.
ప్రపంచాన్ని వణికిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ పై srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ లహరిని నేడు తమ వైద్యశాల నందు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ వైరస్ పై గ్రామ స్థాయిలో వెళ్లి ప్రజలను అప్రమత్తం చేయాలని ఆశా వర్కర్లకు తెలియజేశారు. ప్రపంచంలో వేగంగా విస్తరిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ పై srikalahasti నియోజకవర్గం తొట్టెంబేడు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ లహరిని నేడు తమ వైద్యశాలలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ వైరస్ పై గ్రామ స్థాయిలో వెళ్లి ప్రజలను అప్రమత్తం చేయాలని వారు సంబంధిత ఆశా వర్కర్లకు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సి లహరి మాట్లాడుతూ ప్రపంచాన్ని వణికిస్తున్న ఇటీవల చైనాలో కాలవర పెడుతున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ భారత్లోనూ ఇప్పుడిప్పుడే విస్తరిస్తోందని, ఇప్పటికే బెంగళూరులో 2, అహ్మదాబాద్లో 1, చైనాలో మరో 2 కేసులు నమోదు కాగా తాజాగా మహారాష్ట్రలోని నాగ్పూర్లో మరో 2 కేసులు నమోదయ్యాయని, అదే గతంలో ప్రజలు కరోనా సమయంలో ఏ విధంగా అవగాహనతో ఉన్నారు, అదేవిధంగా నేడు పరిసరాలను శుభ్రపరుస్తూ సామాజిక దూరం పాటిస్తూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు ధరించాలని, ఎవరికైనా దగ్గు, జలుబు లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వారి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ వైద్యశాలకు సంప్రదిస్తే వారికి సంబంధిత వైద్య పరీక్షలు నిర్వహించి వ్యాధి నిర్ధారణపై తగు సూచనలు తెలియజేస్తారని తెలియజేశారు. అయితే ఈ వైరస్ వల్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
చిట్టంబేడు ప్రజలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు హెచ్ఎంపివి వైరస్ అనేది ఇంతకు ముందు కరోనా వైరస్ ఏ విధంగా అయితే వ్యాపించిందో అదే విధంగా ఇది కూడా కొత్త వైరస్ అనేది మనకు కనుగొన్నారు. ఇప్పటికే ఈ హెచ్ఎంపివి వైరస్ అనేది బెంగళూరు, కేరళలో ఐడెంటిఫై చేయడం జరిగింది. మనకైతే ఇప్పటి వరకు ఒక కేసు కూడా నోటీస్కి రాలేదు. కానీ మనం ముందుగానే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి హెచ్ఎంపివి వైరస్కి. దానికి ఇది కరోనా వైరస్ ఏ విధంగా అయితే మనకు సిమ్టమ్స్, సైన్స్ ఎలా అయితే ఉంటాయో, జ్వరం కానీ, తుమ్ము, జలుబు, దగ్గు, సేమ్ ఇది కూడా హెచ్ఎంపివి వైరస్ కూడా అలాగే వ్యాపిస్తుంది. దీనికి ముఖ్యంగా దీని నుంచి మనం అరికట్టాలంటే ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు క్లీన్లీనెస్, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మాస్క్ వేసుకోవాలి. ఎవరికైతే అంటే ఎవరు ఈ హెచ్ఎంపివి వైరస్ ఎవరికి ఉందో ఇంతవరకు మనకైతే ఏం నోటీస్కి రాలేదు కాబట్టి ఎవరికి ఉందో మనం గుర్తించలేము. కాబట్టి మాస్క్ వేసుకొని తిరగండి. అలాగే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కొంచెం హ్యూమన్ డిస్టెన్స్, మనం కరోనాలో అయితే ఏ విధంగా అయితే మనం డిస్టెన్స్ ని పాటించామో కొంచెం అంటే మరి క్లోజ్గా అంటే ఎవరికైతే కానీ ఒకవేళ దగ్గు జలుబు అలా ఉన్నా కానీ వాళ్ళ నుంచి కొంచెం మనం మాస్క్ వేసుకోవడం కానీ, వాళ్ళ నుంచి కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కానీ అవన్నీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా మీకు కొంచెం దగ్గు జలుబు ఇలా మొదట్లోనే ఏమన్నా అనారోగ్య సమస్యలు వెంటనే అంటే ఈ సిమ్టమ్స్ ఏమైనా కనిపించిన వెంటనే మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
రేపు ప్రధాని మోదీ విశాఖకు వస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు సమకూర్చడంపై స్పష్టతనివ్వాలని కమ్యూనిస్టు నేతలు కోరుతున్నారు. ఈ మేరకు srikalahasti లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నియోజకవర్గ ఏరియా కార్యదర్శి గంధం మణి ఆధ్వర్యంలో సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. రేపు ప్రధాని మోదీ విశాఖకు వస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు సమకూర్చడంపై స్పష్టతనివ్వాలని కమ్యూనిస్టు నేతలు కోరుతున్నారు. ఈ మేరకు srikalahasti లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నియోజకవర్గ ఏరియా కార్యదర్శి గంధం మణి ఆధ్వర్యంలో సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏరియా కార్యదర్శి గంధం మణి మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీన విశాఖపట్నంలో ఓ ప్రైవేటు పరిశ్రమ భూమి పూజకై వస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారని, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిరసనలు వ్యక్తం చేస్తున్నామన్నారు. సిపిఎం నాయకులు గంధం మణి మాట్లాడారు. దేశంలోని అన్ని భారీ స్టీల్ ప్లాంట్లకు చట్ట ప్రకారం సొంత గనులను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని, 30 సంవత్సరాల నుంచి ఉత్పత్తి చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రం సొంత గనులను నేటికి సమకూర్చలేదని తెలిపారు. సొంత గనులున్న ప్రతి స్టీల్ ప్లాంట్కు ఇనుప ఖనిజం తవ్వడానికి టన్నుకు 6,000 మాత్రమే ఖర్చవుతోందని, కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ మాత్రం మార్కెట్లో టన్నుకు 8,000కు పైగా ఖర్చు పెట్టాల్సి వస్తుందని తెలిపారు. దీనివల్ల విశాఖ స్టీల్ ప్లాంట్కు సాలీనా 3,500 కోట్లు అదనంగా ఖర్చవుతోందని చెప్పారు. దీన్ని నష్టంగా చూపించి కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటు కంపెనీలకు కట్టబెట్టాలని కుట్ర చేస్తోందన్నారు. కానీ అదే విశాఖపట్నంలోని ఓ ప్రైవేటు పరిశ్రమ భూమి పూజకి రావడం ఎంతవరకు సమంజసమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 ఏళ్లుగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. స్టీల్ యాజమాన్యం ఉక్కు కార్మికులకు, అధికారులకు నెలల తరబడి జీతాలు ఇవ్వకపోవడం దారుణమన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పూర్తి వివరణ ఇచ్చిన తర్వాతే ఆయన భూమి పూజలో పాల్గొనాలన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఇస్తానన్న ప్రత్యేక హోదాపై పూర్తి హామీనివ్వాలని డిమాండ్ చేశారు. కొద్ది రోజులుగా srikalahasti మున్సిపాలిటీ ప్రజలను ఇబ్బంది పెడుతున్న వీధి కుక్కల సమస్యకు మున్సిపల్ అధికారులు చెక్ పెట్టారు. బ్లూ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో animal birth control anti rabies కార్యక్రమాన్ని చేపట్టి వీధి కుక్కలను బంధించారు. కుక్కల సంతాన నిరోధానికి అలాగే యాంటీ రెబీస్ టీకాలు వేశారు. పట్టుకున్న కుక్కలను దూర ప్రాంతాల్లో వదులుతామని అధికారులు పేర్కొన్నారు. పట్టణ వ్యాప్తంగా కుక్కల బెడద ఎక్కువైన నేపథ్యంలో పురపాలక సంఘ అధికారులు తీసుకున్న ఈ నిర్ణయానికి పట్టణ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 8న విశాఖ పర్యటనను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రేణిగుంటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా ఈ రోజు ఉదయం రేణిగుంటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పీఎం గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం ప్రాంతీయ కమిటీ కన్వీనర్ హరినాథ్, ఏర్పేడు మండలం నాయకులు కరీముల్లా మాట్లాడుతూ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను బీజేపీ గాలి కొదిలేసిందన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును అమ్మకానికి పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా వ్యవహరించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం స్వాగత ఏర్పాట్లను చేయడం దారుణమన్నారు. ఆంధ్రులకు ద్రోహం చేసిన Narendra Modi go back, go back అంటూ నినాదాలు చేశారు. ఆంధ్రుల ఆత్మగౌరవమైన విశాఖ ఉక్కును కార్పొరేటర్లకు కేటాయించడం మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మురళి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి సెల్వరాజ్, సత్యశ్రీ, ఈశ్వరమ్మ, కృష్ణ, రాజశేఖర్, పద్మమ్మ, కరీముల్లా, శివానందం, వెంకటరమణ, దిలీప్ భాష తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల 10 నుంచి 19వ తేదీ వరకు జరగనున్న వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కోయిల్ అల్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు టీటీడీ అధికారులు. TTD chairman BR Naidu, EO శ్యామలరావుతో పాటు టీటీడీ అధికారులు, ఇతర సిబ్బంది ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు ఈ కోయిల్ అల్వార్ తిరుమంజనాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం నాడు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అధికారులు. ముందుగా స్వామివారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పివేసి ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉన్న ఉప ఆలయాలు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుభ్రం చేస్తారు. శుద్ధి పూర్తయిన అనంతరం నామపు కోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షాళనం చేసిన అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించిన అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ ఏడాదికి 4 సార్లు కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహిస్తామని, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేస్తున్నట్లు చెప్పారు. ఆలయ శుద్ధి అనంతరం మధ్యాహ్నం 12 గంటల తర్వాత సర్వదర్శనంకు భక్తులకు అనుమతినిస్తారు. tirupati లోని హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా శిల్పారామం ఎదురుగా ఉన్న పద్మావతి హోటల్లో తనిఖీలో సందర్భంగా నాణ్యత లేని ఆహారం వినియోగదారులకు ఇస్తున్నట్లుగా తేలింది. 2-3 రోజులుగా ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన ఆహారాలను, మాంసాన్ని విక్రయిస్తున్నట్లు తెలిసిందని వెల్లడించారు. అలాగే పారిశుద్ధ్యం పూర్తిగా లోపించిందని, అపరిశుభ్ర ఆహారాన్ని అందిస్తున్నట్లు తనిఖీల్లో వెల్లడైనట్లు తెలిపారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి tirupati కి వస్తున్న యాత్రికులు ఇక్కడి హోటళ్లపైన ఫిర్యాదులు చేస్తున్నారన్నారు. నాణ్యత ప్రమాణాలు పాటించని హోటళ్లపైన అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై టీటీడీ ఈవో శ్యామలరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. జనవరి 10న వైకుంఠ ఏకాదశి సందర్భంగా సామాన్య భక్తుల కోసం 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచుతామన్నారు. ఏకాదశి సందర్భంగా 10న ఉదయం 4:30 గంటలకు ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులకు దర్శనం ప్రారంభించి సుమారు 8 గంటలకు సర్వదర్శనంను ప్రారంభిస్తామన్నారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై టీటీడీ ఈవో శ్యామలరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. జనవరి 10న వైకుంఠ ఏకాదశి సందర్భంగా సామాన్య భక్తుల కోసం 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచుతామన్నారు. ఏకాదశి సందర్భంగా 10న ఉదయం 4:30 గంటలకు ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులకు దర్శనం ప్రారంభించి సుమారు 8 గంటలకు సర్వదర్శనం ప్రారంభిస్తామన్నారు. ఆ రోజు 10న ఉదయం 9 గంటలకు స్వర్ణరథం, 11న చక్రస్నానం నిర్వహిస్తామని ఈవో వెల్లడించారు. సర్వదర్శనం టోకెన్లకు సంబంధించి tirupati లో 8 కౌంటర్లు, తిరుమలలో 1 కౌంటర్ ఏర్పాటు చేసి భక్తులకు మొదటి 3 రోజులకు 1.20 లక్షల టోకెన్లు జారీ చేస్తామన్నారు. 10 రోజుల పాటు తిరుమలలోని పద్మావతి, ఎంబీసీ దాతల వసతి సముదాయాలను మూసివేస్తామని, రికమెండేషన్ల మీద గదులు కేటాయించమని స్పష్టం చేశారు. భక్తులు సిఆర్ఓ కార్యాలయంలో వసతి గదులు పొందాలని సూచించారు. భక్తులకు అన్న ప్రసాదాలు, ఇతర ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 16 వరకు ప్రయాగరాజ్లో జరగనున్న మహాకుంభమేళలో టీటీడీ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలియజేశారు. శ్రీవారి నమూనా ఆలయాన్ని నిర్మిస్తున్నామని, అందులో తిరుమల తరహాలో శ్రీవారి సేవలు నిర్వహిస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా 45 కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. 2.89 ఎకరాల్లో శ్రీవారి నమూనా ఆలయ నిర్మాణం రూపొందిస్తున్నట్లు వెల్లడించారు.
2 రోజుల కుప్పంలో పర్యటనపై ఈ రోజు సీఎం చంద్రబాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లేలా ప్రణాళికలు చేపడుతున్నట్టు వెల్లడించారు.
నిన్నే స్వర్ణకుప్పం విజన్ 2029 తయారు చేశాను. అది ప్రజెంటేషన్ చేయడమే కాకుండా అమలు చేసేదానికి నిన్నటి నుంచే ప్రారంభించాం. దానికి కావాల్సిన నిధులు, హ్యూమన్ రిసోర్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఆ విజన్ లాజికల్గా తీసుకుపోవడం కోసం ముందుకు పోతున్నాం.
ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 నిర్వహణ ఏర్పాట్ల సమీక్షలో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో చేయనున్న ఏర్పాట్లపై సంబంధిత అధికారులను tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు గ్రౌండ్ లో స్థానిక ఎమ్మెల్యే సెలవుల విజయశ్రీతో కలిసి పర్యటించారు. ఈ కార్యక్రమంలో DFO wild life management Radhika, PD DWMA Srinivasa Prasad, tahsildar Narasimhulu, RDO కార్యాలయం డిఏఓ రవికుమార్ తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ భీములవారిపాలెం పులికాట్ సరస్సు వద్ద ఫ్లెమింగో ఫెస్టివల్ కు సంబంధించి బోటింగ్ తదితర ఏర్పాట్లపై అధికారులతో, స్థానికులతో మాట్లాడేందుకు బయలుదేరి వెళ్లారు. విద్యార్థులకు చిన్నతనం నుంచే విలువలతో కూడిన విద్యాబుద్ధులు నేర్పడం ద్వారా సమాజంలోని అనేక సామాజిక రుగ్మతలను నియంత్రించడంతో పాటు ప్రస్తుతం వెలుగు చూస్తున్న అనేక నేరాలకు చెక్ పెట్టవచ్చని డాలర్స్ గ్రూప్ అధినేత డాక్టర్ సి దివాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. tirupati మహతి కళాక్షేత్రంలో డాలర్స్ గ్రూప్ సౌజన్యంతో 2 రోజుల పాటు జరిగే మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ ను మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాలర్స్ గ్రూప్ అధినేత డాక్టర్ సి దివాకర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా దివాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిత్వ వికాసంతో విద్యార్థులు, యువతి యువకులు వారి జీవితంలో గొప్పగా రాణించగలరని అభిప్రాయపడ్డారు. సమాజంలో అనేక మంది యువతి యువకులు ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, వారి ఆలోచనలకు పదును పెట్టి సరికొత్త ఆలోచనలతో ఉపాధి అవకాశాలను సృష్టించే స్థాయికి రాణించాలని ఆకాంక్షించారు. news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో జోరుగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, పెద్ద సంఖ్యలో కొనసాగుతున్న చేరికలు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస పూజలు, స్వామి అమ్మవార్లకు వేడుకగా కళ్యాణోత్సవం. హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై ఏపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం srikalahasti లో అవగాహన కార్యక్రమం నిర్వహించిన వైద్యులు. కుప్పంలో రెండో రోజు సీఎం చంద్రబాబు పర్యటన, పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నారని వెల్లడి. తిరుమలలో వేడుకగా కోయిలల్వార్ తిరుమంజన సేవ, వైకుంఠ ఏకాదశి రానున్న సందర్భంగా ఆలయ శుద్ధి నిర్వహించిన అధికారులు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.